ఫోను ఫోన్ తెచ్చుకున్నా. మైకులు అయ్యి ఏమన్నా ఉన్నాయా?
లేదు, తీసుకున్నా.
అదే
అవును,
ఏంటమ్మా?
షన్నా, నీ సూట్ కేసు ఇవ్వు అన్నకి, అన్న కార్లో పెడుతున్నాడు.
అది సర్లే, చెయ్యి
పెట్టుకున్నాను.
ఒకటి తన మెడలో ఉంది.
ఏమే ఏమే మీ అమ్మ గ్రీనెస్ మీకు ఇది తెలుసా?
పెట్టేస్తే సాయి మధ్యలో. అయ్యో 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 అయ్యో. ఓకే, వెళ్ళిరానా? వెళ్ళిరామా అనాలి.
వెళ్ళి రండి.
ఎప్పుడు నేను ఒక్కదాన్ని వెళ్తాను, ఈసారి నన్ను తోడు నా చెల్లి వస్తుంది, నా కొడుకు వస్తున్నాడు. అయ్యో అయ్యో, వాడు కూడా వస్తున్నాడు. చెల్లి, we are going to travel together. ఆ ట్రైన్ వస్తుందని డాడీ అరుస్తున్నారు.
ఎవరికి మైక్ పెట్టావు? మీ మీ అమ్మతో సిచ్చిపోతున్నావు కదా.
ఏదో కూర్చోచ్చా బ్యూటీ కాదనా?
తల్లి బంగారం, తల్లి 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 తల్లి, బాయ్ బాయ్ నాన్న.
అమ్మమ్మ అమ్మమ్మ. అత్తలు బాయ్.
బాయ్ బాయ్ నా బంగారం.
బాయ్ బాయ్ బాయ్. అత్త బాయ్.
బాయ్ అమ్మా.
బాయ్ తల్లులు. క్లాస్
మమ్మల్ని ఉండమని మాకన్నా ముందు వెళ్ళిపోతున్నావే.
మమ్మల్ని ఎక్కించాలి. అదే మమ్మల్ని ఎక్కించేస్తున్నారు చూసావా? మంచి అత్తలు.
చూసావా అత్తాలు.
Bye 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 bye
bye రా.
Bye bye.
bye.
అంటే బండి
పర్లేదు పర్లేదు, ఏంటి ఇదే కదా, పర్లేదండి. ఏమ్మా? అవునా?
వాడి పేస్ట్ అది సపరేట్ కదా.
వాడి పేస్ట్ అయ్యినా తీసుకెళ్ళి, పర్లేదు పర్లేదు. నువ్వేమన్నా మర్చిపోయావా? రా మరి రా.
నా బ్రష్ ఉంది.
వెనక్కి
ఏ పర్లేదు రా. కుక్క వస్తుందని అయిపోయింది, ఇన్ని కబుర్లు చెప్పుద్ది.
పెద్ద ముదరగా చెప్తావు.
ఏయ్
కమాన్ కమాన్, సాయిబాబాకి చెప్పిరండి. ఇన్ని కబుర్లు చెప్పుద్ది, కుక్క అంటే భయం మళ్ళీ. పిచ్చి మాలోకాలే ఏటో.
అదే కదా
ఆడపిల్లలు.
తొందరపోతుంది.
బాబాకి చెప్పావా?
చెప్పా బాబాయ్ చేస్తున్నాం మాతో రావట్లేదు ట్రైన్ ఎక్కించు.
పడిపోతావు రమ్య. మెల్లిగా రండి, మెల్లిగా రండి,
బ్రష్ ఏ నువ్వు బ్రష్ తెచ్చుకోలేదు కదవే.
నేను కావాలంటే పడేస్తా, పడిపోను. అవును, ఆయన ఇక్కడ పట్టుకెళ్తున్నాను. ఇక్కడే ఉంచుకోమంటావా మళ్ళీ వచ్చినప్పుడు తెచ్చుకోకుండా?
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
బాయ్ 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 అత్త, బాయ్ బాయ్.
బాయ్ బాయ్ తల్లి. పడిపోతారు నెమ్మది.
నెమ్మది.
పాత కంకర
బాయ్ అమ్మా, బాయ్ బాయ్ వదిన, బాయ్ అమ్మా.
బాయ్.
బాయ్ తల్లి.
నేను ఇంకా అక్కడ బండి వెళ్ళలేదేమో అనుకున్నాను నేను.
అవును జాగ్రత్తగా పెడతారు, తోసేస్తారు కానీ నిదానైతే ఇప్పుడు పదిసార్లు అరిసేసేవాడు.
మా అన్నయ్య చాలా ఓ ఓపిక మా అన్నయ్య కూడా. ఆ, అసలు నిజం.
ఏంటి అక్కడికి వచ్చేసండి మీరు రావట్లేదు అలా ఇలా అని పదిసార్లు అరుస్తాడు.
ఆ, అవును,
మీ అన్నయ్య కూల్గా ఉంటారు.
ఆ, చాలా అదే అంటున్నాను, మా అన్నయ్య అసలు అరవడు.
ఆ చెవులు మర్చిపోవడం.
ఏంటి ఆవడలు రేపు వదిన వాళ్ళకి ట్రైన్లోకి ఇవి.
ఆ,
వెళ్ళిపోయా
వదిన ఈ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం ఆవడలు.
ఆ, ఇది.
ఇవేమో ప్యాక్ చేసుకోండి.
ఉమ్, ఉమ్.
స్నానం చేసేసి
ఏంటి లైసెన్స్
సరిపోతుంది.
ఈ అరటిపళ్ళు కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళండి. ఈ అరటిపళ్ళు మా అన్నయ్యకి ఇవ్వండి.
నాలుగు మా అన్నయ్య.
అలాగే.
ఇటు
అమ్మ బ్రష్ కంటారా పొద్దున పెట్టుకుంటారా?
ఆ,
ఉన్నాయి
నేను
నా నా
అక్కడ.
ఉన్నాయి.
బ్యాగులోనే ఉంటాయి ఎప్పుడు.
ఐదు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా ఎప్పుడు పుట్టింటికి వచ్చి వెళ్తూ ఉండండి.
Thank you.
ఓకేనా? మీకోసం నేను బ్యాగ్స్
తెచ్చావమ్మా.
తిరుపతికి తిరుపతికి వెళ్ళటానికి వీల్స్ లేకుండా ఇవే డబుల్ బ్యాగ్సే అంతే.
ఇదేంటి మామూలు? ఆ, ఆ, నువ్వు తెచ్చుకుంటావు కదా వైజాగ్లో.
ఇలా జిప్పులు తీస్తే పెద్దది వస్తుంది, కాకపోతే వీల్స్ లేవు అంతే.
ఉమ్. ఆహా. ఇది పొడుగ్గా అవుతుందా?
పొడుగు మూడు ఇంచులు ఎన్నో ఉంటాయి.
మామూలుగా అయితే ఇలా వాడచ్చు.
ఉమ్.
ఇంకా కావాలి అంటే ఇది తీసుకుంటే ఇంకా సైజ్
మనం అప్పుడు తీసుకున్నాం కదా మళ్ళీ.
పెద్ద సైజు అవుద్ది.
ఉమ్.
ఇంకో జిప్పు ఉంది.
మామూలుగా చిన్న మడత వచ్చేస్తుంది.
ఉమ్.
బ్యాగ్లో పెట్టేసుకోండి. ఇది కావాలన్నప్పుడు తీసి
ఉమ్. అవును, ఆ,
ప్రసాదాలకి
ఎడిషనల్గా మీకు కావాలనుకున్నప్పుడు ఇది.
ట్రెడిషనల్గా.
కాదు పని, ప్రసాదాలకి మనకు అన్నింటికి ఉపయోగపడతాయి.
ఉమ్.
చెప్పులు పేపరు అన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. ఈ పక్క జిప్పు కూడా ఉంది.
ఉమ్.
బ్రష్లో ఇందులో పెట్టుకోవచ్చు.
ఉమ్. అవును, తిరుపతి పట్టుకెళ్ళచ్చు.
తిరుపతికి
అదే తిరుపతి మీకు తిరుపతికి యూజ్ అవుతానే
నువ్వు ఆ కాళ్ళ అతన్ని అడుగు, ఒక దర్శనం ఆయన ఆయన పంపడుతున్నా వీలైతే.
ఈవేళ మధ్యాహ్నం ఆయన ఫోన్ చేశాడు,
ఎవరు?
ఈ దండలాయన.
ఉమ్.
సంధ్య రమ్య రాత్రి బయలుదేరి వెళ్ళిపోయారండి. ఇద్దరు కూడా హైదరాబాదే వెళ్ళారు. రమ్య షన్ను కూడా సంధ్య ఇంటికి హైదరాబాద్ వెళ్ళారనమాట అండి. ఇక వదిన వాళ్ళేమో తెల్లవారుజామున బయలుదేరుతున్నారు. నిజానికి వదిన వాళ్ళు ముందు రోజే వెళ్ళిపోతాము అనంటే సంధ్య రమ్య ఇద్దరు కూడా వాళ్ళ అత్తల్ని బలవంత పెట్టి ఆపేశారు. వాళ్ళ మామయ్యలకి వాళ్ళే ఫోన్ చేసి, మా అత్తాళ్ళు మేము ఉంటున్నాం కదా మామయ్య, అత్తాళ్ళని కూడా ఉంచుకుంటాము అని చెప్పి కన్విన్స్ చేసి వాళ్ళ మామయ్యల్ని కూడా ఒప్పించి అత్తలిద్దరిని ఉంచేశారండి. రాత్రికి సంధ్య రమ్య ఇద్దరు బయలుదేరారు. ఇక తెల్లవారుజామున వదిన వాళ్ళు వెళ్తున్నారు. పుట్టింటికి వచ్చిన ఆడపిల్లల్ని బాగా చూసి వాళ్ళు సంతోషపడేలాగా పసుపు కుంకుమ ఏయో స్వీట్లు హాట్లు ఇలాంటివన్నీ ఇచ్చి పంపిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనకి సంతోషంగా ఉంటుందండి. ఇవన్నీ ఏదో వాళ్ళకి దొరకనీయనో అద్భుతమైన వస్తువులనో కాదండి. పుట్టింటికి వచ్చిన ఆడపిల్లల్ని ఏదో సరదాగా వాళ్ళకి సంతోష పెట్టడానికి నేను నా ప్రయత్నం చేస్తూనే ఉంటానండి. ఆడపిల్లలనే కాదు, మా ఇంటికి వచ్చిన ఎవరినైనా సరే సంతోషంగా పంపాలి, బాగా చూసుకుని పంపాలి అనేది నా లెక్క. అలానే పుట్టిల్లు అనేది ప్రతి ఆడపిల్లకి ఒక ఎమోషన్ అండి, ఒక బలహీనత అండి. పుట్టింటికి వచ్చిన ఏ ఆడపిల్ల కూడా బెంగగా వెళ్ళటమే మనకు కనిపిస్తుందండి. మనసు అలా అయిపోతుంది. అది బలహీనత మాత్రమే కాదండి, పుట్టిల్లు అనేది ఒక బలంగా కూడా ఉండాలి, ఒక దన్నుగా ఉండాలి, ఒక ధైర్యంగా ఉండాలి. ప్రతి ఆడపిల్లకి కూడా మానసికంగా ఒక ధైర్యాన్ని ఇచ్చేది పుట్టిల్లే అండి. అది నేను గట్టిగా నమ్ముతాను. ఏదేమైనా సరే మా అన్నయ్య వదిన ఉన్నారు, నాకు పుట్టిల్లుంది, మా అమ్మ నాన్న ఉన్నారు అని ప్రతి ఆడపిల్ల ధైర్యంగా ఉండాలండి. తల్లిదండ్రులు ఉన్నప్పుడు ప్రతి ఆడపిల్ల పుట్టిల్లుకి ధైర్యంగానే వస్తుందండి. ఆ తర్వాత కూడా ఆ ధైర్యాన్ని నిలబెట్టవలసిన బాధ్యత మనదేనండి. అన్నదమ్ములదే ఆ బాధ్యత. అన్నదమ్ములు, వదిన, మరదళ్ళు ఆడపడుచుల పట్ల కొంచెం ప్రేమగా ఉంటే చాలు, అంతా సర్దుకుంటాయి అనేది మా లెక్కండి. మేము ఉండే విధానం ఇదండి. అందరికీ ఇది నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. మా ఆలోచన, మేము ఉండే విధానం ఇదే అండి. దీనివల్ల మేమందరం కూడా సంతోషంగా ఉంటున్నాం, కలిసికట్టుగా ఉంటున్నాం. అందుకనే నేను పదే పదే ఈ మాటను కూడా చెప్తూ ఉంటానండి. ఇలా చూడండి,
మమ్మల్ని అన్నం అటుపక్క మాకు వచ్చి కారు అటుపక్క దిగిపోయి నువ్వు వెళ్ళిపో, మేము వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోతాను.
తెల్లవారుజామున నాలుగు పావు. ఈ పెట్టుకో మరి ఆవాళ్ళలో నీకు
అత్తలు చేతికి ఇక్కడ పెట్టు.
ఇగో ఇయే నాలుగు రకాల పచ్చళ్ళు తిరుపతి వెళ్ళినప్పుడు మీకు ఏమన్నా ఉపయోగపడతాయి, తీసుకెళ్ళండి.
ఏం పచ్చళ్ళు ఇవి? ఉమ్. ఉమ్. శనగ ఆవకాయ, సాయి కొబ్బరి ఆవకాయ.
తెలంగాణ ఆవకాయ,
ఓ.
నాలుగు రకాల ఆవకాయలు అయ్యి. పౌడర్ ఏంటి అంత రాసుకుని వచ్చిందా? మా ఆడపడుచులు వైజాగ్కి ఎల్టీటీ ట్రైన్కి బయలుదేరుతున్నారండి. భీమవరంలో అది తెల్లవారుజామునే వస్తుందన్నమాట ఎల్టీటీ ట్రైను. ఇక మా వారు వాళ్ళని ట్రైన్ దగ్గర దింపడానికి వెళ్తున్నారు. మా మరిది గారు ఊరు వెళ్ళారనమాట అండి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. ఆయన ఏదో పెద్ద ప్రాజెక్ట్ పెట్టుకున్నారండి, దాని మీద తిరుగుతున్నారు. అందుకని మా వారే వీళ్ళని తీసుకువెళ్తున్నారనమాట. నిన్న పిల్లల్ని కూడా ఆయనే దింపొచ్చారు. వదిన వాళ్ళు వెళ్ళేంత వరకు కూడా ఎయ్యో ఒకటి ప్యాక్ చేసి ఇస్తూనే ఉంటానండి. ట్రైన్లో తినటానికేమో ఆవడలు తెప్పించాను, ఎందుకంటే వాళ్ళు ఎటు కాని టైంలో వైజాగ్లో దిగుతారండి, ఉదయం టిఫిన్కి ఇబ్బంది పడతారు అని చెప్పి ఆవడలు అయితే కొంచెం లేట్గా తిన్నా పర్వాలేదు అని చెప్పి ఆవళ్ళు తెప్పించి ప్యాక్ చేసి ఇచ్చాను. అలానే ఇంట్లో ఉన్న ఏయో ఒకటి అమ్మ ఇది తీసుకెళ్ళండి అది తీసుకెళ్ళండి అని ఇస్తూనే ఉంటానండి. నాకు అదో ఆనందం. అవన్నీ వాళ్ళకి లేక కాదండి, పుట్టిల్లు అనేసరికి ఆ మమకారం అట్లా ఉంటుందన్నమాట అండి, అంతే. సంధ్య రమ్య భీమవరంలో ఇంటిని వదలలేక వదలలేక ఎలా వెళ్తారో మా ఆడపడుచులు కూడా అంతే అండి. అంటే పుట్టిల్లంటే ఆ ఆశ, అభిమానం, ప్రేమ అలా ఉంటుందండి. నాకు కూడా వాళ్ళు వెళ్తూ ఉంటే కళ్ళమట నీళ్ళు తిరుగుతాయి అన్నమాట. ఉన్నంతసేపు ఏదో మాట్లాడుకుంటూ ఉంటాం, ఏయో వండుకున్నవి తింటూ ఉంటాం, నవ్వుకుంటూ ఉంటాము, సరదాగా గడిచిపోతుంది. మేమైతే మాత్రం మళ్ళీ ఎప్పుడెప్పుడు కలుస్తామా అందరం అని ఎదురు చూస్తూ ఉంటామండి. నిజానికి మన ప్రవర్తన అలానే ఉండాలండి. ఇక్కడ మన అంటే నేను వదినగా నేను అని కాదండి, వచ్చిన ఆడపడుచులు అలానే వదిన మరదళ్ళు కానీ ఎవరైతే వాళ్ళు మన వెంపు నుంచే కాకుండా వాళ్ళ వెంపు నుంచి కూడా ఎప్పుడైతే ఆలోచించామో, ఎదుటి వాళ్ళ వెంపు నుంచి కూడా ఎప్పుడైతే ఆలోచించామో పెద్దగా మనస్పర్ధలు అటువంటివి ఏమీ ఉండవండి. చిన్న చిన్న ఏమన్నా ఉంటాయి, మరి మనుషులం కదండి. నాకు నచ్చినయే వాళ్ళకి నచ్చాలని, వాళ్ళకి నచ్చినయే నాకు నచ్చాలని ఏమీ ఉండదు కదండి. చిన్న చిన్న భేదాభిప్రాయాలు అటువంటివి ఉన్నా అవి పెద్ద మనసుకి తీసేసుకుని తెగతింపులు చేసేసుకుని దూరం అయిపోయేంత అంతలాగా మాత్రం ఏమీ ఉండకూడదు. మేము ఉండము, ఉండనివ్వం కూడా అండి. అంటే ఏదన్నా చిన్న విషయం జరిగిందనుకోండి, దాన్ని సర్ది చెప్ప మళ్ళీ నార్మల్ చేయగలిగే పెద్దరికం కుటుంబంలో ఉండాలండి. ఆ పెద్దరికాన్ని కాపాడుకోవటం కూడా పిల్లల చేతుల్లో ఉంటుంది. మేమే పెద్దలం, మేం చేసిందే కరెక్టు అని మన వెంపు నుంచే ఎప్పుడైతే ఆలోచించామో ఏకాకులం అయిపోతామండి. ఏ కుటుంబం కూడా కలిసికట్టుగా ఉండదు.
ఇది అందరికీ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చండి. మేము మాత్రం ఇలానే ఉంటాము. ఇలా ఉండటం ద్వారా మేమందరం సంతోషంగా ఉన్నాం కాబట్టి మీకు ఒకటికి రెండు సార్లు చెప్తూ ఉంటాను అనమాట అండి. ఇప్పుడు ఒక మంచి మాట చెప్పినా తెగపడి తిడుతూ ఉన్నారు, పర్వాలేదండి, పైన ఒకడు ఉంటాడు, ఆయనకి తెలుసు. ఏ ఇల్లైనా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలుగొందాలి అని అంటే ఆ ఇంటి ఇల్లాలు కొంచెం పెద్ద మనసు చేసుకుని లక్ష్మీ స్వరూపంగా ఉండాలండి. మహాలక్ష్మి స్వరూపం అంటే డబ్బు, ధనం, బంగారం ఇది మాత్రమే కాదండి, పెద్ద మనసు ఉండటం కూడా మహాలక్ష్మి స్వరూపమేనండి. అటువంటి మహాలక్ష్మి స్వరూపంగా ప్రతి స్త్రీ వెలుగొందాలని, ప్రతి ఇల్లు కళకళలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.